Super star Mahesh Babu latest movie Guntur Kaaram shooting మొత్తం కంప్లీట్ చేసుకుంది. మహేష్ బాబు మాస్ పాత్ర పోషిస్తున్న ఈ మూవీని త్రివిక్రమ్ శ్రీనివాస్ తెరకెక్కిస్తుండగా తమన్ సంగీతం అందిస్తున్నారు. శ్రీలీల మరియు మీనాక్షి చౌదరి హీరోయిన్స్గా నటిస్తున్న ఈ మూవీలో రమ్యకృష్ణ, ప్రకాష్ రాజ్, రఘుబాబు, ఈశ్వరీరావు, హైపరాది, బ్రహ్మానందం, వెన్నెలా కిషోర్, మహేష్ ఆచంట, జగపతిబాబు, జయరాం కీలక పాత్రలు పోషిస్తున్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ హారికా హాసిని క్రియేషన్స్ గ్రాండ్ లెవెల్లో నిర్మిస్తున్న గుంటూరు కారం నుండి ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. తాజాగా ఈ మూవీ యొక్క రన్ టైం లాక్ అయినట్లు లేటెస్ట్ టాలీవుడ్ వర్గాల సమాచారం. దాని ప్రకారం ఈ మూవీ రెండు గంటల నలభై నాలుగు నిమిషాలు ఉండనుంది. అయితే దీనిపై అఫీషియల్గా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. భారీ హైప్ ఉన్న ఈ గుంటూరు కారం మూవీ జనవరి పన్నెండున గ్రాండ్గా ఆడియన్స్ ముందుకి రానుంది.